నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్. వైసీపీ ప్రభుత్వంలో మినిస్టర్గా రోజా గారు ఉన్నప్పుడు దాని యొక్క ఆడదామా ఆంధ్ర ఆట ముగిసింది, అవినీతి మిగిలింది. ఆడదామా ఆంధ్రాలో భారీగా అక్రమాలు, విజిలెన్స్ నివేదిక ఇచ్చారండి. మాజీ మంత్రి రోజా, శాప్ మాజీ చైర్మన్ బైరెడ్డి పాత్రపైన ఆరోపణలు ఉన్నాయి. వీళ్ళిద్దరూ కలిసి ఆడదామా ఆంధ్ర పేరుతో వంద కోట్ల వరకు అవినీతి చేశారనేది కూడా బయ విషయాలు బయటపడుతున్నాయి. అది వైసీపీ ప్రభుత్వంలో రోజా గారు మెడకు ఈ ఉచ్చు తగిలేట్టుగా ఉంది. ఎందుకంటే ఆడదామా ఆంధ్రాలో చాలా భారీ అవినీతి జరిగింది అనేది కూడా అందరికీ తెలుసు. దీని మీద విజిలెన్స్ వాళ్ళు నివేదిక ఇచ్చారు. ఈ నివేదిక ప్రకారము వైసీపీ హయాంలో నిర్వహించిన ఆడదామా ఆంధ్ర కార్యక్రమంపై కీలక పరిణామం చోటు చేసుకునింది. నిధులు దుర్వినియోగం అయ్యాయన్న ఫిర్యాదులపై దర్యాప్తు చేసిన విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంటు విభాగ ప్రతి ప్రతి ప్రాథమిక నివేదిక సిద్ధం చేసింది. డీజీపీ పరిశీలన తర్వాత ప్రభుత్వానికి సమగ్ర నివేదిక అందజేయనున్నది. చూడండి, క్రీడా పరికరాల కొనుగోలు నుంచి క్రీడాకారులకు పంపిణీ, పోటీల నిర్వహణ నుంచి విజేతలకు నగదు బహుమతులు కేటాయింపు వరకు అన్ని కోణాల్లోనూ విజిలెన్స్ అధికారులు చేశారండి. అన్ని గ్రామాల్లో కూడా అవినీతి జరిగింది అనేది కూడా పక్కా మనకు తెలుస్తుంది. ఎందుకు ఏమిరంటే ఈ ఆడారు ఆడదామా ఆంధ్ర ఈ అవినీతి ఆట అండి ఇది. అందులో నలభై కోట్లు మీ ఆడదామా ఆంధ్రాలో నలభై కోట్లు మింగేశారంట. లెక్కల్లో ఖర్చు డబుల్, నాసిరకం కిట్లు, వైసీపీ నిర్వాహకంపై విజిలెన్స్ నిర్ధారణ. నేడు ప్రభుత్వానికి ముప్పై పేజీల నివేదిక కూడా ఇస్తుందంట. వైసీపీ హయాంలో ఆడదామా ఆంధ్ర అంటూ సాగించిన భారీ అవినీతి ఆటపై విజిలెన్స్ విచారణ ముగిసింది. మొత్తం నలభై కోట్ల మేరకు నిధులు దుర్వినియోగం అయినట్లు నిర్ధారించినట్లు తెలిసింది. విజిలెన్స్ అధికారులు సోమవారం దాదాపు ముప్పై పేజీల నివేదికను ప్రభుత్వానికి అందించనున్నారు. వైసీపీ పాలన చివరి ఏడాది యాభై కోట్ల బడ్జెట్తో ఆడదామా ఆంధ్ర కార్యక్రమం రూపొందించారు. ఈ కార్యక్రమం పూర్తయ్యేసరికి ఖర్చు వంద కోట్లు అయిపోయిందంట. చూడండి, అది చెప్పినాం కదా, ఆడదామా ఆంధ్రాలో యొక్క అవినీతి రోజా గారు ఎట్లా చేశారు, దీని మీద ఆయన బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు వీళ్ళిద్దరికీ దీని మీద దీంట్లో భాగస్వామ్యం ఉందనేది కూడా ఈ నివేదికలో బయటపడుతుంది. ఏమి ఏమి ఇంత వచ్చిందంటే వంద కోట్లు అయిందంట. ఇతర స్థాయిలో ఖర్చు ఎందుకు చేయాల్సి వచ్చిందని అనుమానాలు అప్పుడే వచ్చాయి. ఒక దెబ్బకు రెండు పిట్టలు అన్నట్లు అటు ఎలక్షన్ స్టార్ట్ను ఇటు ఎలక్షన్ ఫండ్ను దృష్టిలో పెట్టుకొని ఈ కార్యక్రమానికి రూపకల్పన చేసినట్లు కూడా అప్పుడు వార్తలు వచ్చాయి. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వానికి ఎమ్మెల్యేలు పెద్ద ఎత్తున ఫిర్యాదు చేశారు.
దీంతో ఆడదామా ఆంధ్రాపై విచారణకు సీఎం చంద్రబాబు ఆదేశించారు. మూడు నెలల పాటు లోతైన విచారణ చేపట్టిన విజిలెన్స్ అధికారులు క్షేత్రస్థాయిలో పనిచేసిన వారిని కూడా విచారించారు. విజేతలంతా కూడా వైసీపీ వాళ్ళే, అందరూ వాళ్ళే, ఆడేది వాళ్ళే, బహుమతులు వాళ్ళే, కొనేది వాళ్ళే. ఎట్లా ఏమి అని చూసుకుంటే గ్రామ స్థాయిలో క్రీడలకు పదివేలు కేటాయించి మరో పదివేలు జేబులు వేసుకొని ఖర్చును ఇరవై వేలు చూపించారు. పలు జిల్లాల్లో ఇలాగే ఆటలు ఆడించారు. ప్రతి స్థాయిలోనూ కేటాయింపుల కంటే రెండింతల ఖర్చు చేశారు. చివరికి కలెక్టర్లతో కూడా ఈ కార్యక్రమం కోసం అదనంగా నిధులు కేటాయించేలా చేశారు. మరోవైపు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో ప్రారంభమైన ఆడుదాం ఆంధ్ర ద్వారా ఎన్నికల పబ్లిసిటీ కోసం ఆయా వస్తువులపై జగన్ స్టిక్కర్లను భారీగా అంటించారు. అదే సమయంలో క్రీడలకు నాసిరకం కిట్లు సరఫరా చేశారు. విజేతల విషయంలో మరీ అన్యాయంగా వ్యవహరించారు. విజేతలంతా వైసీపీ కార్యకర్తలే. ప్రభుత్వం మారి కొత్త అధికారులు, మంత్రులు బాధ్యతలు తీసుకునే లోపలే వివరాలను డిలీట్ చేశారని విజిలెన్స్ తన నివేదికలో తెలిసింది. చూడండి, వీళ్ళు అన్నీ వాళ్ళే, వైసీపీ వాళ్ళే. కిట్ల మీద జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మలు అన్నీ, అంత అవినీతుల్లో దీంట్లో రోజా గారి పాత్ర చాలా ఉన్నది. రోజా గారి పాత్ర, ఆమె సోదరుడు కూడా పాత్ర, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారి పాత్ర, వీళ్ళ ముగ్గురిది కూడా దీంట్లో చాలా ఉందనేది కూడా మనకు తెలుస్తుందండి. ఈ ఆడదామా ఆంధ్రాలో జరిగిన ఈ అవినీతి వంద కోట్లు వరకు వెళ్ళింది. ఎందుకంటే ఈ నలభై కోట్ల వరకు మింగేశారు. దాన్ని ఫస్ట్ యాభై కోట్లకు బడ్జెట్లో పెడితే అది వంద కోట్లకు చేర్చినారు మన రోజా గారు అందరూ కలిసి. ఈ ఆడదామా ఆంధ్రాలో చూసుకుంటే ఒక్కొక్కటి అప్పుడు ఇంజనీర్గా పనిచేసిన అధికార పాత్రపై కూడా విమర్శలు వచ్చాయి. ఆయన డిప్యుటేషన్ ఈ నెల ఐదో ఐదో తేదీతో ముగిసింది. Are and B నుంచి వచ్చిన ఆయన కొన్నేళ్లుగా షాప్లో చీఫ్ ఇంజనీర్గా పనిచేశారు. విజిలెన్స్ విచారణ జరుగుతున్న సమయంలో ఆయన్ను చీఫ్ ఇంజనీర్గా కొనసాగించేందుకు క్రీడాశాఖ అధికారులు సిద్ధమయ్యారు. తనను మరో ఏడాది చీఫ్ ఇంజనీర్గా కొనసాగించాలని ఆయన స్పెషల్ సిఎస్కు విన్నవించారు. ఆయన విన్నపంపై స్పందించిన క్రీడా శాఖ స్పెషల్ దీనిపై చర్యలు తీసుకోవాలని శాఖకు ఆశయించారు. ఆయన్ను మరో ఏడాది కొనసాగించేందుకు అధికారులు ఆమోదము తెలిపినట్లు తెలిసింది. అప్పటి మంత్రి రోజా, ఆమె సోదరుడిపై పలువురు క్రీడాకారులు ప్రభుత్వానికి ఫిర్యాదు చేశారు. ఈ వ్యవహారంలో వారి పాత్రను విజిలెన్స్ అధికారులు తమ నివేదికలో ప్రస్తావించినట్లు కూడా సమాచారం తెలిపిందండి. ఈ రోజా గారి యొక్క మనం చూసుకుంటే మిగతాది చాలా వంద కోట్ల వరకు ఈ అవినీతి జరిగిందండి. నాసిరకం కిట్లు చేయడం, మొత్తం చేయడం, వాళ్ళతో అంతా చేశారండి. కానీ ఆటను ఆడిచ్చారు, కానీ అవినీతి మిగిలిపోయిందండి. ఎందుకంటే వీళ్ళు చూడండి, బహుమతులు కూడా భారీగా అక్రమాలు, గెలిచిన వారికి క్రీడాకారులకు బహుమతులు ఇచ్చేటప్పుడు కూడా దాంట్లో కూడా అక్రమాలు.
ఇది ఏం చేశారంటే చూడండి, వంద కోట్లు దాటిపోయింది. ఇంచుమించు నూట పంతొమ్మిది కోట్లతో భారీ అక్రమాలు జరిగాయనేది కూడా తెలుస్తుందండి. ఎందుకంటే కోట్లతో పరికరాలు ఎంత, ముప్పై ఏడు వేల యాభై లక్షల కోట్లతో క్రీడా పరికరాలు కొనుగోలు చేశారు. వాటిల్లో కమిషను, టెండర్లు అన్నీ వాళ్ళే. ఏం చేశారో మీరే చూడండి. మొత్తం విజేతలకు పద్నాలుగు పాయింట్ నైన్ నైన్ కోట్లు ఖర్చు చూపారు. విజేతకు నగదు బహుమతులు కేటాయింపులోనూ భారీగా అక్రమాలు జరిగాయంట. ఇది ఆడింది వైసీపీ కార్యకర్తలు, జిల్లా క్రీడా అధికారులు, కుటుంబ సభ్యులు, అనుచరులు. వాడింది వాళ్ళే, బహుమతులు తీసుకునింది వాళ్ళే, దాంట్లో అవినీతి పొందింది వాళ్ళే. దీంట్లో చూస్తే రోజా గారు చేసిన ఈ అవినీతికి ముందు ఎప్పటి నుంచో రోజా గారి మీద ఆడదాం ఆంధ్రాలో అవినీతి జరిగింది అనేది అందరూ కూడా అనుకుంటున్నారండి. ఇంకా ఇంకా మనం చూసుకుంటే విశాఖలో నిర్వహించిన ఆడుదాం ఆంధ్ర ముగింపు కార్యక్రమం కోసం టూ పాయింట్ సెవెన్ కోట్ల పైగా ఖర్చు పైన కూడా అనుమానాలు ఉన్నాయంట. చూడండి, మొత్తం ఎట్లా చేశారంటే ఫంక్షన్ హాల్ కూడా వాటికి కూడా ఈ గవర్నమెంట్ ఫంక్షన్ హాల్ పెట్టుకొని వాటికి కూడా రెంట్ రెంట్ పే చేసినట్టు చేసుకున్నారంట. బహుమతుల్లో మోసాలు, అన్నిట్లో కూడా ప్రైజులు, వాళ్ళు ఆడే పరికరాలు, కిట్లు, వాళ్ళకి ఇచ్చే క్రికెట్ బ్యాట్లలో కూడా అవినీతి చేశారంట. ఇలా అవినీతికి చేసి ఎంత చేశారంటే యాభై కోట్లతో బడ్జెట్లో పెట్టిన ఆడదామా ఆంధ్ర దాంట్లో నూట పంతొమ్మిది కోట్ల పైగా చేరిందంట. ఈ ఈ భారీ అక్రమాలు జరుగుతున్నట్లు కూడా ముందే అందరూ అనుకున్నారు. ఇది రోజా గారికి మెడకు ఎప్పుడైనా చుట్టుకుంటుంది. ఈ రోజా గారు చూపించిన ఉత్సాహము దీంట్లో అక్రమాలపై ఆడదామా ఆంధ్రాలో చాలా చేశారనేది కూడా రోజా గారికి, రోజా గారి బ్రదరు మీద అనుమానాలు ఉన్నాయి. అట్లాగే ఆయన ఆయన చూస్తే ఇంకా చైర్మన్ బైరెడ్డి పాత్ర మీద కూడా ఆరోపణలు ఉన్నాయి. కాబట్టి ఆట ముగిసింది, అవినీతి మిగిలింది. ఆడదామా ఆంధ్రాలో భారీ అక్రమాలని విజిలెన్స్ నివేదిక ఇవ్వడం ఇప్పుడు రోజా గారికి, రోజా వాళ్ళ బ్రదరు బైరెడ్డి ఈ ముగ్గురి మీద పాత్ర మీద విచారణ జరుగుతుందనేది తెలుస్తుంది. Thank you very much. Channel subscribe చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.